पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूँ। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
అంటే ఏం
మంచిగా
ఏం చెప్పాలి?
మనం చేసిందే చెప్పాలి. ఏదైతే మనం
వాళ్ళు ఏమైనా అడిగితే చెప్పొస్తుంది కానీ నాకు క్రియేట్ చేసి చెప్పరాదు కదా.
నేనైతే అడుగు, నీకోసం ఎంత కష్టపడ్డాను నేను చేసిందని మీరు నువ్వు అడిగన్నా.
మీకు ఎన్ని రోజుల ముందు మీకు ఈ మండపం ఎన్ని రోజుల ముందు మీరు తయారు చేయడం అనేది?
అది తీసుకొస్తారంటారా నైట్?
వన్ మంత్ పడుతుంది.
1 మంత్.
వన్ మంత్ నుంచి దీన్ని అంతా ఐడియా.
గట్టిగా మాట్లాడండి.
ఈ ఆలోచన ఏ రకంగా వచ్చింది మీకు? బాలరాముని పెడదామని మీరు ఎట్లా అనుకున్నారు?
అంటే ఆలోచన అంటే ఈ సంవత్సరం మనకు బాలరాముని ప్రతిష్ట జరిగింది కదా, ఆ ఆలోచన ప్రకారమే ఎట్లయితే అయోధ్యలో రాముని ప్రతిష్ట జరిగిందో అట్లాంటిదే ఇక్కడ కూడా అక్కడికి వెళ్ళలేని వాళ్ళ కోసం ఇక్కడ అందుబాటులో ఉండాలి, అట్లాంటి ఒక సెట్టింగ్ తేవాలనే ఉద్దేశంతో
ఇటు చూడండి.
పబ్లిక్ బాగానే వస్తుందా ఇక్కడ?
బాగా వస్తుంది, రోజు రెగ్యులర్ బాగానే వస్తుంది.
పొద్దుమాపు పూజలు కానీ జరుగుతున్నాయి.
రెగ్యులర్ గుడి ఎట్లుంటుందో అట్లుంది ఇప్పుడు ఇక్కడ. మామూలుగా గణేష్ నవరాత్రులు లెక్క లేదు.
ఇంకేమన్నా ఫెసిలిటీస్ ఏమన్నా అన్నదానాలు కానీ ఇంకేమన్నా పూజలు కానీ అట్లా ఏమన్నా ఉన్నాయా?
నెక్స్ట్ రేపటి నుంచి అవన్నీ ఇంకా జరుగుతుంది, అన్నదానాలు కానీ ఇంకేమన్నా కానీ. ఇంకా లాస్ట్ రోజు ఇక్కడ రోషన్స్ అని కూడా జరుగుతాయి. అక్కడ దాన్ని కూడా ఒక స్పెషల్గా ఒకటి ఇంకొక ఐటెం రెడీ ఉంది, అది కొంచెం సస్పెన్స్ ఉంది అందులో.
అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మరి విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవంలో భాగంగా ప్రతి సంవత్సరము సిరిసిల్లలో ఒక ప్రత్యేకత ఉండే విధంగా వీరు ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరము వీరు గణపతిని 25 సంవత్సరాల 25వ వార్షికోత్సవం సందర్భంగా ఈసారి మరి అయోధ్య బాలరాముడు రూపంలో విఘ్నేశ్వరుని మండపం ఏర్పాటు చేసి ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా మరి ఇటువంటి దివ్యమైనటువంటి అయోధ్య బాలరాముడు రూపంలో ఉన్నటువంటి ఈ యొక్క విఘ్నేశ్వరుని దర్శించుకొని ఆ యొక్క బాలరాముడి రూపంలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు హిందూ.
ఇందులో స్పెషల్గా ఇది సిల్వర్ జూబ్లీ కాబట్టి ఇంకా ప్రత్యేకంగా ఇంకా ఏదైనా స్పెషల్గా చూపించాలని ఆలోచన మీ టీం అంతా 2-3 నెలల నుండి తర్జనలు భర్జనలు పడి ఆలోచన చేసి ఫైనల్గా అయోధ్య బాలరాముని ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీద జరిగిందో ఆ ప్రతిష్టాపనను ఆ దేవుణ్ణి ఇక్కడ పబ్లిక్ మేము చూపించాలని ఈ బాల గణేశుణ్ణి బాలరాముని రూపంలో ఈ బాల గణేశుణ్ణి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ సెట్ కూడా అయోధ్య గర్భాలయంకు దాదాపుగా మ్యాచింగ్ ఉంటుంది. 80% అయోధ్య బాల ఆ గర్భాలయము ఇప్పుడు మా హిందూ ఫ్రెండ్స్ యూత్ మండపము రెండు ఒకటే రకంగా ఉంటాయి. మేము ఇప్పటి వరకు 15 సంవత్సరాల్లో పర్ణశాల వేసాము, షిరిడి సెట్ వేసాము, బద్రీనాథ్ వేసాము, కేదార్నాథ్ వేసాము, లాస్ట్ ఇయరు శబరిమల అయ్యప్ప 18 మెట్ల టెంపుల్ వేసాము, చంద్రయాన్ 3 వేసాము. ఏదో ఒక కొత్తదనం ఇక్కడ సిరిసిల్ల ప్రజానికి చూపించడం మా హిందూ ఫ్రెండ్స్ యొక్క అలవాటు. దానికోసం మేము ప్రతి సంవత్సరం బాగా కష్టపడి టీమ్గా వర్క్ చేసి ఈ విధంగా ప్రజలకు చూపించడం జరుగుతుంది. ఇప్పటివరకు ప్రజలందరూ అయితే నచ్చిందని అంటున్నారు.
ఈ వినాయకుడిని మీరు దర్శించుకోవాలి. రాజన్న జిల్లా ప్రజలకు ముఖ్య గమనిక ఏంటంటే అయోధ్య పోయే ముందు ఫస్ట్ ఈ వినాయకుడిని దర్శనం చేసుకున్నాకనే మీరు అయోధ్య పోవాలి.
అంటే
వీళ్ళు చాలా మంచి విగ్రహము, చాలా బాగుంది.
ఈ విగ్రహం ఎక్కడి నుంచి తెచ్చిర్రు, ఎంత ఖర్చు అయింది చెప్తారా?
ఇది సేమ్ అయోధ్య గర్భాలయం లెక్కనే ఉంది. ఇది చాలా సంతోషం. ఎవరన్నా మాట్లాడతారా?
ఈ విగ్రహం మహారాష్ట్ర పర్బానీ దగ్గర తేవడం జరిగింది. విగ్రహంకే మాకు 35,000 దాకా ఖర్చు అయింది. ఈ టోటల్
దాతల సహాయంతోనే చేసారా?
ఈ విగ్రహం దాత ఉన్నాడు అంబటి రమేష్ అని, వాళ్ళు ఇప్పించడం జరిగింది. ఈ టోటల్ సెట్ ఖర్చు వచ్చేసి మాకు అంతా అయిపోయేసరికి 5 to 6 లాగా అవుతుంది. మేమందరము మా సభ్యత్వాల రూపంలో దీన్ని చేయడం జరుగుతుంది.